పెట్రోల్, డీజిల్ బాటిల్స్లో నింపరాదు అని తహసీల్దార్ వసంతలక్ష్మి, ఎంపీడీఓ సురేష్ బాబు, ఈఓపీఆర్డి యుగంధర్ అన్నారు. పులిచెర్ల మండలం మంగళంపేట శ్రీ వెంకటేశ్వర గంగమ్మ ఫిల్లింగ్ స్టేషన్ను బుధవారం అధికారులు తనిఖీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు వాహనాలకు మాత్రమే డీజిల్, పెట్రోల్ నింపాలని, విడిగా బాటిల్స్లో విక్రయించరాదని, అలా విక్రయిస్తే చర్యలు చేపడతామని అన్నారు. పెట్రోల్ బంక్ యజమాని రాయల్ మోహన్ మాట్లాడుతూ నిబంధనల మేరకే పెట్రోల్, డీజిల్ విక్రయిస్తున్నామని, బాటిల్స్లో నిం నింపరాదని అనే వాటిపై ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు.